శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో GSR BULLS Garikipati Sridhar గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఎందుకు బాబు ఇట్లా వస్తున్నారు? ఆహా! మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆహా! కేక! ఆహా! కేక! ఆహా! రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. GSR BULLS Garikipati Sridhar గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. GSR BULLS గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఛత్రపతి సత్యదేవ్. ఆహా! 10వ జతను పోటీ నుంచి క్రాస్ చేస్తున్నారు. ఒక గంట భోజన విరామం అనంతరం 11వ జత రెడీగా ఉండాలి. 11వ జత బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. GSR BULLS గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! అయ్యాయి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి ఐదో రౌండ్ లో.
ఏం బాగా వచ్చేటప్పుడు ఆపుతాడు. అది వచ్చేటప్పుడు సగం దాటుకుని వచ్చా నిలబెట్టుకోవాలి ఎద్దు.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. GSR BULLS Garikipati Sridhar గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
రామలింగారెడ్డి వాళ్ళకి చెప్పు, సైడ్ తట్టుకోమను.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. GSR BULLS గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఏయ్! కేక! ఆహా! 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 ఏయ్! కేక! ఆహా! ఐలప్పైల. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. GSR BULLS గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఏ జత అయినా వెంటనే ఒక గంట భోజన విరామం, అమ్మవారి లడ్డు వేలం పాట, కలశము, కుంకుమ భరణి అన్ని అమ్మవారి దేవస్థానం దగ్గర వేలం పాట జరుగుతుంది. అందరూ ఔత్సాహికులందరూ కూడా అక్కడ కార్యక్రమం దగ్గర పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.
అట్లా రామలింగడే సూపర్.
ఇలా.
9వ రౌండ్ 2250 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాలు 20 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషము 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. GSR BULLS గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఏయ్! కేక! ఏయ్! ఏయ్! కెవ్వు కేక! ఆహా! ఏయ్! 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10వ రౌండ్ లో నిమిషం 5 సెకండ్లు వెనుకబడి, రెండవ స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. GSR BULLS గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! సమయం 5 నిమిషాలు ఉన్నది. ఏ పుష్ప, చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. ఆహా!
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి కేవలం 35 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. GSR BULLS Garikipati Sridhar గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చినా ఆపలేడు. వెనకంటే జరగండి అన్న, వాళ్ళు మనుషులు మీకు. 3 నిమిషాలు సమయము లేదు మిత్రమా, శరణమా. శనగబెల్ల పాశం కొత్త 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 అంటానే. ఆహా! కేక!
అన్న సైడ్ పోనా కొంచెం.
సమయం 2 నిమిషాలు. 12 రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళము లాగితే మూడో స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి 105 అడుగులు లాగితే రెండో స్థానంలో, ఈ రౌండ్ లో 105 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు. తగ్గేదేలే.
సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆహా! కేక! ఆహా! ఏయ్! ఆ! ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్కంగుళం లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. నాలుగో స్థానంలో 30 సెకండ్లు. 20, 10, 5. సమయం పూర్తయినది.